వినాయక చవితిని ఇప్పుడు మనం జరుపుకుంటున్నట్టు బహిరంగంగా వీధుల్లో విగ్రహాలు పెట్టి జరుపుకోవాలి అని మన పురాణాల్లో అయితే ఎక్కడా మెన్షన్ చేయలేదు. అయినా కూడా మనం ఇలానే జరుపుకోవడానికి కారణం సరిగ్గా నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన. అదేంటో చెప్తాను వినండి. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు, అంటే దాదాపుగా నూట తొంభై సంవత్సరాలు పరిపాలించారు అని మనకు తెలుసు కదా. అయితే వాళ్ళ పరిపాలనలో పన్నులు ఎంతలా ఉండేవంటే పది రూపాయలు సంపాదిస్తే ఆరు రూపాయలు ట్యాక్స్ కట్టించుకుంటూ స్వేచ్ఛ స్వతంత్రం అనే ఆలోచన వచ్చినా కాల్చి చంపేసేవాళ్ళు. వాళ్ళ దౌర్జన్యాలను చూసి చూసి విసిగిపోయిన భారతీయులు పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి బ్రిటిష్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా పోరాటాలు చేయడం కూడా మొదలు పెట్టారు. అయితే జనాలు ఒక్కటై తిరుగుబాటు చేస్తే వాళ్ళ ఆటలు ఇక సాగవు అని అర్థం చేసుకున్న బ్రిటిష్ గవర్నమెంట్ ఉద్యమకారులు ఏ చిన్న మీటింగ్ పెట్టినా, ఆఖరికి నలుగురు వ్యక్తులు ఒకే చోట కనిపించినా కాల్చి చంపేసేవాళ్ళు. ఇవన్నీ గమనిస్తున్న లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు బ్రిటిష్ వాళ్ళని బలంతో కాకుండా తెలివితో కొట్టాలి అని అర్థం చేసుకుని పూణే, మహారాష్ట్ర ప్రాంతాల్లో కొంతమంది తన అనుచరులతో కలిసి ఇక నుండి మనం వినాయక చవితిని ఒక ప్రైవేట్ ఫెస్టివల్ లా కాకుండా ఒక పబ్లిక్ ఫెస్టివల్ లా కమిటీలు వేసి జరుపుకోబోతున్నాం అని చెప్పి బ్రిటిష్ వాళ్ళను కూడా ఇది కేవలం ఒక హిందూ సాంప్రదాయాల ప్రకారం జరుపుకుంటున్న పండుగే తప్ప ఎటువంటి ఉద్యమం కాదు అని నమ్మించి పర్మిషన్స్ కూడా తెచ్చుకున్నారు. అలా ఆ రోజు నుండి వినాయక చవితి జరిగే ఆ పది రోజులు యువతను పోగేసి వాళ్ళను మోటివేట్ చేసేలా ప్రసంగిస్తూ దేశభక్తిని పెంచే పాటలను పెడుతూ కొన్ని వేల మంది ఉద్యమకారులను తయారు చేసేవాడు. ఫుల్ వీడియో కోసం మీకు కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి.